ఇక మంగళగిరి APIIC బిల్డింగ్ దగ్గర ఎస్సీ ఎస్టీ నాయకులు ధర్నా చేపట్టారు. గత నాలుగేళ్లుగా తమకు అందాల్సిన సబ్సిడీలు అందట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. లారీలు, ట్రాక్టర్లు సబ్సిడీలో తీసుకున్నామని, అప్పులు చేసి తీర్చలేమని పరిస్థితికి వచ్చామని వాపోయారు. గత వైసీపీ ప్రభుత్వం చేతులెత్తేసిందని, ప్రస్తుత కూటమి ప్రభుత్వమైనా తమకు న్యాయం చేయాలని కోరారు.
బిల్డింగ్ దగ్గర ధర్నా అయితే జరుగుతుంది. వాళ్ళకి రావాల్సిన సబ్సిడీస్ నిధులు రావట్లేదు. ప్రభుత్వం వాళ్ళు గత 4 సంవత్సరాల నుంచి విడుదల చేయట్లేదు. వాళ్ళకి చాలా తీవ్ర ఇబ్బందులతో ఉన్నామని చెప్తున్నారు. ఇక్కడ ధర్నా చేస్తే వాళ్ళకి ఎంతో కొంత సహాయం అందుతున్న ఆశతో ఇక్కడ ధర్నా చేస్తామని చెప్తున్నారు. దీని మీద మరింత సమాచారం ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇక్కడ ధర్నా చేయడానికి రీజన్ ఏంటి?
మేడం, నేను కోనసీమ డిస్టిక్ నుంచి వచ్చానండి. గత 6 రోజుల క్రితం నేను నా బిడ్డలతో తీసుకుని వచ్చి ఆఫీస్ దగ్గర కమిషనర్ దగ్గరికి వెళ్ళి అడిగాను. ఇలాగ ఎస్సీ ఎస్టీ సబ్సిడీలు నాకు 45 ల్యాక్స్ వస్తాయి సార్, మా 2 ఎయిర్ బస్సులు ఉన్నాయి. ఈ స్త్రీశక్తి పథకం పెట్టిన తర్వాత బస్సులు అయితే మేము మెయింటెనెన్స్ చేయలేకపోతున్నామండి. డీజిల్ భారం కూడా మా మీదే పడింది సార్ అని సార్ వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళు 2 months 3 months చూస్తాము అని చెప్పారు. లేదండి, ఏదేమైనా ఇంటికి వెళ్ళినా నాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, నేను వెళితే సబ్సిడీస్తోనే వెళ్తాను, లేకపోతే నేను ఇక్కడే కూర్చుంటాను అన్నాను. సరే నీకు 1 మంత్ పైన 2 మంత్స్ అయినా కూర్చో అన్నారు. నేను నా పిల్లలతో పెట్టుకుని అక్కడ కూర్చున్నాను. నన్ను చూసి ఇన్ని కుటుంబాలు వచ్చి కూర్చున్నాయి, 8,000 కుటుంబాలు. వాళ్ళకు కూడా ఇవే ప్రాబ్లమ్స్ వచ్చి కూర్చున్నామండి. 6 రోజులు 5 రోజులు లోపలే కూర్చున్నాం. ఏ అధికారి వచ్చి మాతో మాట్లాడింది లేదు, ఏం చేయండి మీ ప్రాబ్లం ఏంటి అని అడిగిందే లేదు. 6వ రోజు నిన్న వచ్చేసి బయటకు పంపించేశారు మేడం, బయటికి గెంటేశారు. నిన్న వచ్చి సార్ వాళ్ళు వచ్చి మాతో మాట్లాడారు. నేను పైకి వెళ్ళి గంటలో వచ్చి చెప్తా మీకు అనేసి అన్నారు. గంట లేదు, 2 గంటలు లేదు. మేము ప్రూఫ్స్తో సహా సార్ వాళ్ళని నిలదీసి అడిగాం. మెగా కంపెనీలు, లార్జ్ కంపెనీలు 100% కొట్టారు. మా ఎస్సీ ఎస్టీలకి ఎందుకు మీరు 20%, 10%, 0% కొడుతున్నారని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదండి. అందుకే మళ్ళీ మేము ఇక్కడే కూర్చోదలుచుకున్నాం మేడం. ఈ ఎస్సీ ఎస్టీ సబ్సిడీస్ కోసం ఎదురు చూసే వాళ్ళు 8,000 కుటుంబాలు ఉన్నారండి. మేము ఆకలి తట్టుకోలేక వచ్చి ఇక్కడ కూర్చున్నాము. వాళ్ళు ఇప్పుడు కూడా మా కుటుంబాలకు కానీ మాకు కానీ ఏ మాత్రం రెస్పాన్స్ లేదు, మా చేతుల్లో లేదు, మాదంతా అయిపోయింది, పై వాళ్ళు ఏది చెప్తే అదే చేసామని అడుగుతున్నారు. ఒక ఆర్డర్ ప్రకారంగా కొట్టలేదు మేడం. ఇప్పుడు 21, 22, 23 కాదండి, 21 ఒకరికి, 22, 22 పోయింది, 25 వచ్చింది. ఇలాగ ఆర్డర్ లేకుండా కొట్టారండి. దానికి రీజన్ అడుగుతుంటే ఇదంతా లీస్ట్ రాంగు అని చెప్తున్నారు. ఈ లీస్ట్ రాంగ్ అయితే మీ దగ్గర ఉన్న లీస్ట్ ఇవ్వండి సార్ అనేది చెప్తున్నాం, అవి కూడా లేవు. ఒక్కసారి కంపెనీ పేర్లు చూడండి మేడం, 100% ఫుల్ కంప్లీట్ పేమెంట్.
మైక్రో, లార్జ్ అన్ని కంప్లీట్ పేమెంట్లు కొట్టారండి. ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే 1-2%, 20%, 40%, అది కూడా 0% మేడం, 0% కొట్టారు. ఇప్పుడు వరకు మాకు ఎటువంటిది రాలేదండి, ఎటువంటి వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ రాలేదు. ఇవాళకి వచ్చేసి 6వ రోజు దీక్ష. చంటి పిల్లలు చదువు మానేసుకుని ఈ రోజు రోడ్డు మీద కూర్చున్నా వాళ్ళు ఏమి మేము ముష్టి అడగట్లేదండి. ఎస్సీ ఎస్టీలకి ఎవ్రీ ఇయర్ నిధులు ఉంటాయి, మా నిధులు మాకు ఇవ్వండి అంటున్నాం. మా నిధులంతా వాళ్ళు తోసేసుకుని ఇంత పెద్ద పెద్ద కంపెనీల్లో డ్యూటీలు చేస్తూ ఉంటే మేము రోడ్డు ఎత్తి భిక్షం ఎత్తుకున్నా కనీసం లేడీ వాష్రూమ్ కూడా వెళ్ళడానికి దీన స్థితికి రోడ్డు మీద కానిమ్మంటారే. ఆయన వేసుకున్న డ్రెస్కి విలువేంటి మేడం అసలేని?
మేము 2022లో 2 టిప్పర్లు కొన్నామండి. ఆ టిప్పర్లను ఎలా కొన్నామంటే ఇల్లు తాకట్టు పెట్టేశాము 15 లక్షలకి, గోల్డ్ అమ్మేశాను. దీనికి 10 దానికి 10 లక్షలు పెట్టి డౌన్ పేమెంట్ కట్టి 2 లారీలు కొన్నామండి. 4 సంవత్సరాలు అయిపోతుందండి, సబ్సిడీలు కొట్టలేదు. సబ్సిడీలు కొడితే రేపు కొడతాడు, ఎల్లుండి కొడతాడు, సంవత్సరం కొడతాడు, అలా ఎదురు చూస్తూనే ఉన్నాను 4 సంవత్సరాల నుంచి. గత ప్రభుత్వం అయితే మాకు అన్యాయం చేసి వెళ్ళిపోయిందండి. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మాకు న్యాయం చేస్తుందని చాలా చాలా ఎదురు చూసామండి. కానీ ఆయన వచ్చేసరికి 1 ఇయర్కి మేము దీపావళికి మీకు కానుక ఇస్తాము, సబ్సిడీలు విడుదల చేస్తామని అనౌన్స్మెంట్ చేశారు. అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. 4 సంవత్సరాలు తట్టుకున్నాము, ఈయన వచ్చారు, మాకు న్యాయం చేస్తున్నారని చాలా మాకు చీకటిగా ఉన్న జీవితాన్ని వెలుగుల్లో నింపుతారని చాలా ఆశించామండి. కానీ ఆయన ఏంటండి 30, 20, 40 ఇలా ఎప్పుడన్నా జరిగిందండి అసలు ఈ స్కీమ్లో? జీరో కూడా మాకు పడలేదండి. ఏమైపోతామండి మా కుటుంబాలు? అప్పులు చేసామండి, 4 రూపాయలకి 5 రూపాయలకి వడ్డీలు అప్పులు చేసి ఇప్పుడు వరకు కూడా లారీలు కాచుకుంటూ వాయిదాలు కట్టుకుంటూ వచ్చామండి. ఇంటి వారు వాయిదాలు కట్టక ఇంటికి తాళాలు వేస్తూ ఉంటున్నారు. బంగారం పోయింది, బిడ్డలకు ఫ్యూచర్ లేదు. ఈరోజు పిల్లలకు ఫీజులు కట్టలేక వాళ్ళకి అన్నం పెట్టలేక మేమందరూ రోడ్డు మీదకి వచ్చి పడ్డామండి. ఈరోజు 6వ రోజు అండి, ఎవరు స్పందన లేదు. ఆ సబ్సిడీ అంటే ఎవరిదండి? ఎస్టీ ఎస్సీ కదా, మా సబ్సిడీలు అండి, మా ధనము, మా నిధులు, మా హక్కులు. కానీ వీళ్ళు వాడుకుంటున్నారండి. ఏం చేయాలండి మేము? చావు తప్ప వేరే మార్గం లేదు. ఇంటికి వెళ్తే అప్పుల వారు అరెస్ట్మెంట్ అండి, ఇంటికి తాళాలేస్తా ఉంటున్నారు, బిడ్డలకు అన్నం పెట్టుకోలేకపోతే ఇంటికి వెళ్ళవండి. ఇంటికి వెళ్ళా మాకు అసలు మనశ్శాంతి అన్నది లేదండి, చాలా అరెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు.
చూసారు కదా, ఇక్కడ సబ్సిడీలు ఇచ్చేదాకా ఇక్కడ నుంచి కదలమని చెప్తున్నారు. అన్ని జిల్లాల నుంచి వారైతే ఇక్కడ ఈ సబ్సిడీలు బాధను పడి ఇక్కడ ధర్నా చేస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళకి న్యాయం జరగాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.